Tirumala శ్రీవారి లడ్డు వివాదం దేశవ్యాప్తంగా సంచలనమైంది. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో దీని మీద చర్చ జరుగుతోంది. మా రాజకీయ నేతలు, చాలామంది పండితులు అందరూ కూడా ఈ లడ్డు దీనికి సంబంధించి అసలు ఇది ఎందువరకు ఎట్లా ఉంది, నిజంగానే కలుషితం అయిందా లేదా, ఇది నిజం తేలాలి, నిర్ధారణ అవ్వాలి, ఇట్లా ఎవరి అభిప్రాయాలు వారు వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ Tirumala laddu సేల్స్ తగ్గిపోతుంది అనే ఒక ప్రచారం మొదలైంది. ఇక కొండపైకి వెళ్ళే భక్తులు లడ్డూలు ఎక్కువ కొనుక్కోకుండా మిగతా ప్రసాదాలే కొనుక్కుంటారు అన్నట్లుగా ఒక ప్రచారం జరుగుతున్న సమయంలో ఇది పూర్తిగా రివర్స్గా కనిపిస్తుంది. యాక్చువల్గా ఏమవుతుందంటే తిరుమల లడ్డూను ఇదివరకటి కంటే ఎక్కువగా కొనుక్కుంటున్నారు భక్తులు. ఇప్పుడు భారీ సంఖ్యలో లడ్డూలు కొనుక్కుంటున్నట్లుగా గత మూడు రోజుల నుంచి వచ్చిన లెక్కలు మనకి క్లియర్గా స్పష్టం చేస్తున్నాయి. మనం ఈ లెక్కలని గమనిస్తే ఈ వివాదం ఈ పంతొమ్మిదో తారీఖును ఇరవై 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 ఒకటి తేదీల్లో బాగా ఎక్కువగా ఉంది. ఈ రోజు కూడా ఆ వివాదం నడుస్తూనే ఉంది. అయితే ఈ పంతొమ్మిదో తేదీ తేదీన తిరుమల కొండపై జరిగిన సేల్స్ చూస్తే ఆ రోజు మూడు లక్షల యాభై తొమ్మిది వేల లడ్డూలను టీటీడీ టీటీడీ అమ్మినట్లుగా స్పష్టం చేసింది. అలాగే ఇరవయో తేదీన మూడు లక్షల పదహారు వేల లడ్డూలు సేల్స్ అయ్యాయి. ఇంకా ఇరవై ఒకటో తేదీన మూడు లక్షల అరవై ఆరు వేల లడ్డూలను అమ్మినట్లుగా టీటీడీ స్పష్టం చేసింది. అంటే ఈ ఈ లెక్కల్ని చూస్తే ఈ సేల్స్ ఏమాత్రం తగ్గకపోగా ఇరవయో తారీఖుకి ఇరవై ఒకటో తేదీకి మధ్యలో యాభై యాభై వేల లడ్డూలు ఎక్కువగా సేల్ అయినట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈ భక్తులు మనకి ఈ Tirumala laddu అనేది ఎంతో పవిత్రమైందనే భావిస్తున్నారు. ఈ కలుషితం అనే ఈ ఆరోపణలు ఇవన్నీ ఉన్నప్పటికీ భక్తులు మాత్రం ఈ లడ్డూను కొనుగోళ్లు, దాన్ని తీసుకెళ్లి ఇతరులకు, భక్తులకు, ఇతర చుట్టుపక్కల వారికి పంచే విషయంలో ఎక్కడా వెనక్కు తగ్గట్లేదనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. అట్లాగే ఈ సైకలాజికల్గా కూడా ఈ laddu సేల్స్ అనేది పెరగడానికి ఒక అంశం కనిపిస్తుంది. ఈ లడ్డూలను మనం ఇప్పుడు ఒక రెండు మూడు రోజులుగా టీవీల్లో చూస్తున్నాం, పేపర్లలో చూస్తున్నాం, ఎక్కడైనా సోషల్ మీడియాలో, మొబైల్స్లో ఎక్కడ చూసినా ఈ Tirumala laddu కనిపిస్తూ ఉంది. ఈ కారణంగా కూడా చాలామందికి ఈ లడ్డు చాలా రోజులైంది తిని మళ్ళీ ఒకసారి తింటే ఎలా ఉంటుంది అని ఒక రకమైన సైకలాజికల్గా లడ్డు పట్ల తినాలనే కోరిక పెరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో కూడా భక్తులు ఎక్కువగా లడ్డూలను కొంటున్నట్లుగా ఈ లెక్కల్ని బట్టి మనకు స్పష్టమవుతోంది. ఇట్లా laddu సేల్స్ పెరగడం అనేది మంచిదే. Tirumala laddu అనేది ఓ పక్కన నెగిటివ్ అవుతున్న టైంలో దానికి ఇట్లాంటి మంచి పాజిటివ్ వార్త రావడం అనేది భక్తులందరూ ఎంతో సంతోషించదగ్గ విషయం అని అనుకోవచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్.